జూన్ 1వ తేదీ వరకు ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ తెలిపారు. మంగళవారం రాత్రి 7 గంటలకు హైదరాబాద్ నుండి ఎన్నికల కార్యాలయం నుండి జూన్ 4వ తేదీన నిర్వహించనున్న పార్లమెంట్ ఓట్ల లెక్కింపు ప్రక్రియపై అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు. కౌంటింగ్ కేంద్రంలో నిరంతర విద్యుత్ సరఫరా ఉండాలని, ప్రత్యామ్నాయ జనరేటర్ ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి రౌండ్కు ఎన్కోర్లో అప్లోడ్ చేయాలని ఉన్నందున ఇంటర్నెట్ ఏర్పాటు చేయాలన్నారు. డాటా ఎంట్రీ వేగంగా చేసేందుకు పర్యవేక్షణకు సీనియర్ అధికారిని నియమించాలన్నారు. మంగళవారం హైదరాబాద్ నుండి ఎన్నికల ప్రధానాధికారి, అదనపు ఎన్నికల అధికారులు లోకేష్ కుమార్, సర్ఫరాజ్ అహ్మద్లు ఓట్ల లెక్కింపు ప్రక్రియపై నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్కు ఐడిఓసి కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజు పాల్గొన్నారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఈ నెల 30వ తేదీ వరకు సిబ్బందికి విధుల కేటాయింపు ఉత్తర్వులు జారీ చేసి సన్నద్ధం చేయడానికి, విధులు కేటాయించిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఫోన్ చేసి సమగ్ర సమాచారం అందజేయాలన్నారు. ఓట్ల లెక్కింపులో స్ట్రాంగ్ రూమ్ నుండి ఈవీఎం తెచ్చే వరకు ఒకే రంగు కలిగిన టీషర్ట్స్ అందజేయాలని ఆయన పేర్కొన్నారు. లెక్కింపు తదుపరి మెదక్ జిల్లాకు ఈవీఎంస్ మెటీరియల్ తీసుకురావాల్సి ఉన్నందున రాజకీయ పార్టీల ప్రతినిధులకు సమాచారం అందించాలని, అలాగే పటిష్ట పోలీసు బందోబస్తు, ఎస్కార్ట్ మధ్య నడుమ ఈవీఎంలు, వీవీప్యాట్లు గోదాంకు తరలించాలని ఆర్డీఓలను ఆదేశించారు. పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపు విధులు కేటాయించిన సిబ్బందికి గుర్తింపు కార్డులు జారీ చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ ఆర్డీఓకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పద్మశ్రీ, అదనపు ఎస్పీ మహేందర్, మెదక్ ఆర్డీఓ రమాదేవి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.